And in every situation, don't exalt yourself over other people.
ప్రతి పరిస్థితిలో కూడా వేరే వాళ్ళ మీద మిమ్మల్ని మీరు హెచ్చించుకోవద్దు.
Always humble yourself.
ఎల్లప్పుడూ మిమ్మల్ని మీరు తగ్గించుకోండి.
That's the second lesson I want to teach you.
రెండో పాఠం మీకు చెప్పదలుచుకున్నాను.
Always humble yourself. Don't try to show you're better and bigger than others.
ఎల్లప్పుడూ మిమ్మల్ని మీరు తగ్గించుకోండి. వేరే వాళ్ళకంటే మీరు గొప్పవాళ్ళు, శ్రేష్ఠులను చూపించుకోవద్దు.
So many of you are preaching God's word in your church.
మీ సంఘంలో అనేక మంది మీరు దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తున్నారు.
Don't try to show that you're a better preacher than somebody else.
వేరే వాళ్ళకంటే నువ్వేదో శ్రేష్టమైన బోధకుడు అని చూపించుకోవటానికి ప్రయత్నం చేయొద్దు.
That is pride.
అది గర్వం.
And God will resist you if he sees that.
నువ్వు ఆ విధంగా చేస్తున్నట్లయితే దేవుడు నీకు వ్యతిరేకంగా పోరాడతాడు.
If you get up in the pulpit and try to show you're a better preacher than the other person who preached,
కాబట్టి నువ్వు పులిపీఠం మీదకి ఎక్కి వేరే వాళ్ళకంటే నువ్వు బాగా బోధిస్తున్నావు అని చూపించుకోవటానికి చేసినట్లయితే
I tell you in Jesus' name, God will be your enemy.
యేసు నామంలో నేను చెప్తున్నాను, దేవుడే నీకు శత్రువు అవుతాడు.
Because God resists the proud.
ఎందుకంటే దేవుడు గర్విష్ఠులను ఎదిరిస్తాడు.
Humble yourself.
మిమ్మల్ని మీరు తగ్గించుకోండి.
Say, Lord, I want to be nothing in your eyes.
ఓ ప్రభా, మీ మీ దృష్టిలో నేను శూన్యంగా ఉండాలి.
I want Jesus Christ to be glorified. I don't want to exalt myself.
యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమే మహింపరచబడాలి, నన్ను నేను చూపించుకోవటం కాదు.
There are many elders in churches who are trying to exalt themselves.
కాబట్టి సంఘాల్లో అనేక మంది సంఘ పెద్దలు వాళ్ళు ఆ విధంగా హెచ్చించుకోవటానికి ప్రయత్నం చేస్తుంటారు.
We don't want any such church elder in any C F C church.
A CFC సంఘాల్లో కూడా అలాంటి సంఘ పెద్ద ఉండటానికి వీల్లేదు.
Those who are trying to exalt themselves.
ఎవరైతే తమను తాము హెచ్చించుకుంటూ ఉంటారో,
We want those who want to humble themselves.
ఎవరైతే తమను తాము తగ్గించుకుంటారో అలాంటి వాళ్ళే మనకు కావాలి.
This is a truth that I've preached for sixty years.
అరవై సంవత్సరాల నుంచి నేను బోధిస్తున్న సత్యం ఇది.
I find it is so difficult for people to understand it.
కానీ దీన్ని అర్థం చేసుకోవటానికి ఎంతో కష్టపడుతున్నారు ప్రజలు.
That is why there's so much of sin in so many homes.
అందుకే అనేక ఇళ్లల్లో అనేక పాపం, సమస్త పాపాలు ఉన్నాయి అందులో.
It's only proud people who will fight in a home.
గర్విష్ఠులు మాత్రమే ఇంట్లో వాళ్ళు పోట్లాడుకుంటారు.
A humble brother will never fight with his wife, and a humble sister will never fight with her husband.
ఒక దీనుడైన సహోదరుడు తన భార్యతో పోరాటం చేయడు, ఒక దీనురాయన దీనురాలైన సహోదరి తన భర్తతో పోరాటం చేయదు.
If you fight with your husband or wife, let me tell you in Jesus' name the truth, you are a proud person.
నీ భర్తతో కానీ భార్యతో కానీ నువ్వు ఎప్పుడు పోట్లాట పెట్టుకున్నట్లయితే నేను దేవుని నామంలో చెప్తూ ఉన్నాను, నువ్వెంతో గర్విష్ఠివి.
And God will never give grace to a proud person.
ఒక గర్విష్ఠికి దేవుడు ఎప్పుడూ కూడా తన కృపను ఇవ్వడు.
You'll have many other problems in your life also.
ఆ తర్వాత వేరే సమస్యలు కూడా అనేకమైనవి వస్తాయి.
So the first thing I told you was to be honest about your failure.
కాబట్టి మొట్టమొదటి మీరు ఓడిపోయిన విషయంలో యథార్థంగా ఉండాలని నేను చెప్పాను.
Don't blame other people, but take the blame yourself.
ఇతరులు నిందించొద్దు, ఆ నిందను మీ మీద వేసుకోవాలి.
Stop pointing the finger at others, point it at yourself.
వేరే వాళ్ళ వైపు వేలు చూపించొద్దు, మీ వైపు మీరు వేలు చూపించుకోవాలి.
Second thing I want to say is always go down and humble yourself.
రెండో విషయం ఏంటంటే నేను చెప్పింది, మీరు ఎల్లప్పుడూ మిమ్మల్ని మీరు తగ్గించుకొని దీనులు కావాలి.
Don't try to show you're better than somebody else.
వేరే వాళ్ళకంటే నువ్వు శ్రేష్ఠుడు అని చూపించుకోవడానికి ప్రయత్నం చేయొద్దు.
Don't try to lift yourself up, but go down.
నిన్ను నువ్వు హెచ్చించుకోవద్దు, కానీ తగ్గించుకో.
Jesus came down from heaven.
యేసుక్రీస్తు ప్రభువు పరలోకం నుండి క్రిందకు దిగొచ్చారు.
Earth, he came down to the feet of his disciples and washed it.
ఆ తర్వాత తన శిష్యుల యొక్క పాదములు కడిగేంత తగ్గించుకున్నారు.
And he said, follow me.
నన్ను వెంబడించడని చెప్పారు.
Go down, down, down all our life.
మనం కూడా ఆ విధంగా మన జీవితం అంతా కూడా తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వెళ్ళాలి.
I tell you, and once I understood these two truths about honesty and humility,
యథార్థత గురించి, దీనత్వం గురించి రెండు సత్యాలు నేను అర్థం చేసుకున్నప్పుడు
my life has changed.
నా జీవితం ఎంత మారిపోయింది.
See, honesty and humility are like two legs that we can stand on.
యథార్థత, దీనత్వం అనేది మనం నిలబడే రెండు కాళ్ల వంటిది.
If you don't have these two legs, you can't walk properly.
ఈ రెండు కాళ్ళు నీకు లేనట్లయితే నువ్వు నడవలేవు సరిగా.
And you know, when you have two legs, you can walk one by one by one, and you can even, even run.
మీ రెండు కాళ్ళతో మీరు ఒకదాని తర్వాత ఒకటి నడవచ్చు, పరిగెత్తవచ్చు కూడా, తెలుసా మీకు?
But imagine if you have only one of these legs,
మీకు ఒకటే ఉందనుకోండి కాలు,
you can't run properly.
మీరు సరిగా వెళ్ళలేరు, నడవలేరు.
So honesty and humility,
యథార్థత, దీనత్వం
very, very important.
ఎంతో ఎంతో ప్రాముఖ్యమైన విషయాలు.
The main thing that Jesus taught we need to have.
యేసుక్రీస్తు ప్రభువారు వీటి గురించే మనం కలిగి ఉండాలని చెప్పారు.
First Peter chapter five
మొదటి పేతురు ఐదులో మనం చూసినట్లయితే
and verse five.
ఐదు ఐదు,
Last part, God is opposed to the proud, but he gives grace to the humble.
దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును.
That is a law.
అది ఒక నియమం.
God is always opposed to proud people.
దేవుడు ఎల్లప్పుడూ అహంకారులను ఎదిరిస్తూ ఉంటాడు,
He's always exalting humble people.
దీనులను ఎల్లప్పుడూ హెచ్చిస్తూ ఉంటాడు.
So what should you do?
మరేం చేయాలి మనం?
Verse six.
ఆరో వచనం,
Therefore, humble yourself under the mighty hand of God.
కాబట్టి ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులైండుడి,
He will exalt you at the right time.
తగిన సమయం అందు మిమ్మల్ని హెచ్చిస్తాడు.
Do you know this verse in Psalm one hundred thirty-eight.
కీర్తనలు నూట ముప్పై ఎనిమిదిలో ఒక మాట ఉంటుంది, మీకు తెలుసా?
Very important verse.
ఇది కూడా ఎంతో ప్రాముఖ్యమైన మాట అది.
Psalm one hundred thirty-eight.
కీర్తనలు నూట ముప్పై ఎనిమిది.
Please turn in your Bible. Remember this verse.
me Bible తెరచు.
Psalm one thirty-eight.
కీర్తనలు నూట ముప్పై ఎనిమిది.
Remember this verse all your life.
మీ జీవితం అంతా కూడా ఈ మాటను జ్ఞాపకం చేసుకోండి.
Psalm one thirty-eight, verse six.
కీర్తనలు నూట ముప్పై ఎనిమిది ఆరు.
Even though the Lord is exalted, he regards the lowly, but the haughty he knows from far.
యెహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్యపెట్టును, ఆయన దూరము నుండి గర్విష్ఠులను బాగుగా ఎరుగును.
What does it say? Proud people, last sentence, he keeps far away from him.
అంటే గర్విష్ఠులకి ఆయన ఎంతో దూరంగా ఉంటాడు.
So when God sees a proud believer, he'll put him ten miles away
ఒక గర్విష్ఠుడైన విశ్వాసం దేవుడు చూసినప్పుడు ఒక పది మైళ్ళ దూరంలో పెడతాడు,
or a hundred kilometers away. Don't come near me.
వంద కిలోమీటర్ల దూరంలో పెడతాడు, నా దగ్గరికి రావద్దు నువ్వు.
I'll tell you, the more proud you are, the more God will keep you far away from him.
కాబట్టి నేను చెప్తున్నాను, మీరు ఎంత గర్వం మీకుంటే అంత దూరం పెడతాడు దేవుడు మిమ్మల్ని.
And pride is in your mind.
గర్వం అనేది నీ మనసులో ఉంటుంది.
You're better than others.
వేరే వాళ్ళకన్నా శ్రేష్ఠుడు అని అనుకుంటూ ఉంటావు,
You look down on other people.
వేరే వాళ్ళని తక్కువ చేసి చూస్తుంటావు.
You try to say things to show that you're bigger and better than them.
నువ్వేదో అందరికంటే శ్రేష్ఠుడిలాగా ఉన్నట్లు అన్నీ ఏదో చూపించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటావు.
God will keep you far away from him.
అలాంటి వారిని దేవుడు ఎంత దూరం పెడతాడు.
That is the word of God.
అది దేవుని యొక్క వాక్యం.
So if you want God to draw you near to him,
దేవుని దేవునికి దగ్గరగానే ఉండాలంటే
humble yourself.
నిన్ను తగ్గించుకో.
I thank God that I learned these two simple truths
ఈ రెండు సమానమైన సత్యాలు నేను నేర్చుకున్నందుకు దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను.
in my life.
నా జీవితాన్ని మార్చివేశాయి.
These are the two legs that God gave me to stand on.
కాబట్టి నేను నిలబడటానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ రెండు కాళ్ళు ఇవి.
And I decided I will always be honest.
ఎల్లప్పుడూ నేను యథార్థంగా ఉంటాను అని నిర్ణయం తీసుకున్నాను.
I will admit my mistake.
నా తప్పు నేను ఒప్పుకుంటాను,
I will not blame other people.
వేరే వాళ్ళని నిందించను నేను.
The Satan is the one to go around blaming people, accusing them.
సాతాను వెళ్ళి అందరి మీద నేరారోపణ చేస్తూ నిందిస్తూ ఉంటాడు.
That is Satan's job, not my job.
అది సాతాను పని, నా పని కాదు.
My job is to judge myself.
నా పని ఏంటంటే నన్ను నేను విమర్శించుకోవటం.
God is the judge of other people.
వేరే వాళ్ళని దేవుడు తీర్పు తీరుస్తాడు.
So let me judge myself and be honest and say, Lord, I failed somewhere.
కాబట్టి నన్ను నేను తీర్పు తీర్చుకుని ప్రభా నేను ఇక్కడ పడిపోయానని ఒప్పుకోవటమే.
I've been a believer now for sixty-five years.
అరవై ఐదు సంవత్సరాలుగా నేను విశ్వాసిగా ఉన్నాను.
I'm eighty-five years old.
ఇప్పుడు నాకు ఎనభై ఐదు సంవత్సరాలు.
I'm not perfect.
నేనేం పరిపూర్ణుడు కాదు ఇప్పటికీ.
If I make a mistake, I'll admit it. I say, brother, sorry, I made a mistake there.
నేను తప్పు నేను తప్పు చేసిన వెంటనే సహోదరులను క్షమించు, నేను తప్పు చేశాను ఒప్పుకుంటాను,
Please forgive me.
దయచేసి నన్ను క్షమించండి.
Even if I'm a hundred years old, Be ready to ask forgiveness from people.
నాకు వంద సంవత్సరాలు వచ్చినా సరే నేను ఇతరులను క్షమాపణ అడుగుతాను.
Because it is being honest. If I did something wrong, it is wrong.
ఎందుకంటే ఎందుకంటే ఒక తప్పు చేసిన వాడు తప్పు అని ఒప్పుకోవటం యథార్థంగా ఉండటమే.
And the second thing is to humble myself.
రెండోది ఏంటంటే నన్ను నేను తగ్గించుకోవటం.
Honesty and humility, two legs we must always have to stand on.
యథార్థత, దీనత్వము మనం నిలబడటానికి ఉండే రెండు కాళ్ళు.
And if one of those legs is not strong enough, then you'll keep on, you know how a man with the half leg, half broken leg, how they walk.
ఇందులో ఒక కాలు సరిగా లేకపోయినా సగం కాలు ఉన్న వ్యక్తి ఏ విధంగా నడుస్తాడో మనకు తెలుసు, ఆ విధంగా ఉంటాం.
Both our legs must be equal length.
రెండు కాళ్ళు కూడా సమానమైన పొడుగు ఉండాలి.
Honesty and humility.
యథార్థత, దీనత్వం.
Please remember this all your life.
నీ జీవితం మీ జీవితం అంతా దీన్ని గుర్తుపెట్టుకోండి.
I tell you, in the next one year, you'll find tremendous spiritual growth in your life.
ఈ విధంగా మీరు చేసినట్లయితే వచ్చే ఒక సంవత్సరంలో ఎంతో గొప్పగా ఆత్మీయంగా ఎదుగుతారు మీరు.
You'll find God answering your prayer, picking up the phone and answering your prayer.
మీరు మీరు ప్రార్థన చేసినప్పుడు దేవుడు మీ ఫోన్ ఎత్తినట్లు మీరు చూస్తారు.
And He will bless your home,
మీ ఇంటిని కూడా ఆయన ఆశీర్వదిస్తాడు.
bless you in every part of your work.
మీరు పనిచేసే స్థలంలో మీరు పనిచేసే ప్రతి పనిని కూడా ఆయన ఆశీర్వదిస్తాడు.